బాలీవుడ్ అందాల తారల సొగసులు, ఫ్యాషన్ మెరుపులతో గ్లోబల్ ఫ్యాషన్ షో మెట్ గాలా చూపరులకు కనుల విందునిచ్చింది. ముఖ్యంగా ఆలియా భట్ ఈ ఫ్యాషన్ ఈవెంట్లో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ప్రత్యేకంగా రూపొందించిన శారీలో కనిపించి స్పెషల్ అట్రాక్షన్గా నిలిచింది. ఈ ఫ్యాషన్ ఈవెంట్లో ఆలియా ధరించిన చీరకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ముఖ్యంగా మెట్గాలాలో ఆలియా భట్ ధరించిన చీర ఫ్యాషన్ ప్రియులను తెగ ఆకట్టుకుంటోంది. అయితే దీని వెనుక ఓ పెద్ద కథే ఉందండోయ్. ఆలియా భట్ ధరించిన ఈ షిమ్మరీ శారీని ప్రముఖ ఫ్యాషన్ డిజైనర్ సబ్యసాచి ముఖర్జీ రూపొందించారు. గార్డెన్ ఆఫ్ టైమ్ అనే థీమ్కు సరిపోయేలా ఈ గ్రీన్ శారీని డిజైన్ చేశారట. అయితే ఈ స్పెషల్ డిజైనర్ శారీ కోసం ఏకంగా దాదాపు పంతొమ్మిది వందల అరవై ఐదు గంటలు, అంటే దాదాపు ఎనభై రోజులు పట్టిందని డిజైనర్ వెల్లడించారు. అంతేకాదు, ఆలియా భట్ చీరను రూపొందించేందుకు ఏకంగా నూట అరవై మూడు మంది హస్తకళాకారులు అవిశ్రాంతంగా పనిచేసినట్లు డిజైనర్ పేర్కొన్నారు. మన దేశ మూలాలను ప్రపంచ వేదికపై చాటి చెప్పేందుకు ప్రత్యేక పర్యవేక్షణలో ఇటలీలో ఈ చీరను రూపొందించారని డిజైనర్ వెల్లడించారు.